ప్రముఖ టాలీవుడ్ Producer Dilraju గారి గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. టాలీవుడ్లో పెద్ద హీరో నుంచి చిన్న హీరో దాకా అందరితో కలిసి సినిమాలు తీశారు. రీసెంట్గా సంక్రాంతికి వస్తున్న మూవీతో హిట్ కూడా అందుకున్నారు. దిల్ రాజు గారు మొదటి భార్య అనిత గారు చనిపోయిన తర్వాత తేజస్వి గారిని పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. ఈమె సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. అయితే రీసెంట్గా దిల్ రాజు గారు తన భార్యతో కలిసి కొత్తింటి గృహప్రవేశం చేసుకుని వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరుపుకున్నారు. ఆ గృహప్రవేశానికి సంబంధించిన కొన్ని మూమెంట్స్ని తేజస్విని గారు తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. ఆ వీడియోని మీరు కూడా చూసేయండి. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.